తిరుపతి పార్లమెంట్ జిల్లా నియోజకవర్గ కార్యదర్శిగా ఎన్నికైన సోదరులు అల్లూరు ప్రసాద్ నాయుడు గారికి మా వెంకటాచలం మండల భారతీయ జనతా పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత సంతోషమైన వార్త తెలిసిన తర్వాత మేము ఇక్కడ మన వెంకటాచలం మండల పార్టీ ఆఫీసులో ప్రసాద్ నాయుడు గారికి సన్మానం జరగడం జరిగింది. ప్రసాద్ నాయుడు గారు గత బీజేపీ పార్టీలో చురుకుగా మన వెంకటాచలం మండల అధ్యక్షులుగా రెండుసార్లు ఏకగ్రీవంగా ఎన్నికై ఈ మండలంలో పార్టీ బలోపేతానికి చాలా కృషి చేశారు. ఈయన ఈ పదవులతో కూడా ఈ పదవితో కూడా ఇంకా మరెన్నో పెద్ద పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తిరుపతి పార్లమెంటు జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన అల్లూరు ప్రసాద్ నాయుడు గారికి బీజేపీ మండల కార్యాలయంలో సన్మానించడం జరిగింది. అన్న మాలాంటి యువకులకు చాలా స్ఫూర్తి. మేము రాజకీయాల్లోకి వచ్చి నేను కలిసింది అన్నను ఒక పది సార్లు పదిహేను సార్లు అయినా కూడా చాలా ఆయన మాకు భరోసానిస్తున్నారు, మాలాంటి యువకుల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇలాంటి వాళ్ళ ధైర్యంతోనే మేము రాజకీయాల్లో ముందుకెళ్తాము. అన్న ఇంకెన్నో మంచి మంచి పదవులు అధిరోహించాలి, అలా మాకు తోడ్పడాలని కోరుకుంటున్నాం జనసేన పార్టీ.